వృశ్చిక రాశి వారు ఆశ కలిగించే శుభవార్తను వినబోతున్నారు. అదేవిధంగా చేపట్టినటువంటి పనిలో ఆటంకాలు తొలగున, శ్రమ తగ్గుతుంది. కాలాన్ని సద్వినియోగం చేసుకుంటారు. కీలక విషయాలలో ఆనందం తగ్గకుండా చూసుకుంటారు. సమయాన్ని అభివృద్ధి కోసం వినియోగిస్తారు. ఒక వార్త ఆనందాన్ని కలిగిస్తుంది. మీ యొక్క రంగాలలో జాగ్రత్తగా పనిచేస్తారు. ఆత్మవిశ్వాసం సడలకుండా జాగ్రత్త వహిస్తారు. చేపట్టినటువంటి పనిలో కొన్ని ఆటంకాలు తొలగున, అనవసరమైనటువంటి ఖర్చులు తొలగున, నిర్ణయాలలో స్థిరత్వం ఏర్పడుతుంది. కలహాలకు దూరంగా ఉంటారు. లక్ష్యం నెరవేరే వరకు పట్టు వదలవద్దు. శుభ ఫలితాలను అందుకుంటారు. కీలక వ్యవహారాలలో ఆచితూచి వ్యవహరిస్తారు. అభివృద్ధి కోసం చేసే పనులు అనుకూలిస్తాయి. ఏకాగ్రతతో పనిచేస్తారు. మేలు చేకూరుతుంది. ఒక వ్యవహారంలో అనుకున్న దాన్ని సాధిస్తారు. విజయావకాశాలు మెరుగవును. లక్ష్య సాధనలో చిన్న చిన్న ఆటంకాలు తొలగున, బుద్ధిబలం విశేషంగా పనిచేస్తుంది. చేపట్టే పనుల్లో శుభ ఫలితాలు అందిన, చిత్తశుద్ధితో పనులు పూర్తి చేస్తారు. మానసిక ప్రశాంతత ఏర్పడుతుంది. మిత్రబలం పెరుగుతుంది. పెద్దల సహకారం లభిస్తుంది. కుటుంబ జీవితం అనుకూలంగా ఏర్పడుతుంది. నూతన పద్ధతులను అవలంబిస్తారు. అదేవిధంగా వ్యాపారాన్ని వృద్ధి చేస్తారు. ఆర్థికంగా ఎదుగుతారు. వ్యాపారంలో లాభాలు ఏర్పడిన మీకు ఇంకా తదితర వంటి సమస్యలు, సందేశాలు ఉన్నా ఒక్కసారి గురువు గారిని సంప్రదించండి.